ఇదే ఇది మీరు
ఆయనే కదా మన పితామహుడు. స్టార్ట్ చేయలేదు, మీరు వచ్చేయండి.
ఎక్కడున్నారు?
అందరూ వచ్చే డీమార్ట్ దగ్గర లో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మంది రేషన్ డీలర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ గత ఆరు దశాబ్దాలుగా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి నలభై ఆరు లక్షల మంది కార్డుదారులకి నిత్యావసర సరుకులు సకాలంలో పంపిణీ చేస్తూ ప్రజల మన్ననలు పొంది పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వాలన్నీ కూడా రేషన్ డీలర్ వ్యవస్థను గౌరవించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా నడపడం జరిగింది. ఎన్టీ రామారావు గారు కొత్తగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ డీలర్లు అనేవాళ్ళు టెంపరీగా ఉండేవాళ్ళు పర్మనెంట్గా మార్చి ఒక రోస్టర్ విధానం, రోస్టర్ విధానం అంటే రిజర్వేషన్ పద్ధతిలో డీలర్లు నియామకం చేసి పర్మనెంట్ మార్చినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారిది. వారు అనేక రకాల సరుకులు ఇస్తూ ప్రజా పంపిణీ వ్యవస్థను దేశంలోనే నెంబర్ వన్ స్థాయిలోకి వారు తీసుకెళ్లారు. అలా తీసుకెళ్ళటంలో మా డీలర్ల పాత్ర కూడా కీలకమైనది. అలా వర్ధిల్లుతున్న వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారి టైంలో ఈ పాస్ విధానం పెట్టి పారదర్శకంగా తయారు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో రేషన్ డీలర్లకి ఐదు సంవత్సరాల పీరియడ్లో ఇరవై రూపాయల నుంచి వంద రూపాయల కమిషన్ పెంచడం జరిగింది. సంక్రాంతి కానుకలు ఇచ్చి ఆ సంక్రాంతి కానుకలు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్డుదారులందరికీ ఇవ్వటం వలన డీలర్లకు కూడా సుమారుగా నెలకు సంవత్సరానికి పద్దెనిమిది కోట్ల లెక్కన ఐదు సంవత్సరాల్లో వంద కోట్ల ఆదాయం మాకు కలిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మా డీలర్ల వ్యవస్థకి ఆహార భద్రతా చట్టము పీడిఎస్ కంట్రోల్ ఆర్డర్కి విరుద్ధంగా ఈ రోజున ఎండిఏ వ్యవస్థను తీసుకొచ్చింది. ఈ ఎండిఏ వ్యవస్థ, డీలర్ వ్యవస్థ ఆహార భద్రతా చట్టం ప్రకారం పంపిణీ చేయాలంటే వాళ్ళ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. నోటిఫికేషను, క్వాలిఫికేషను, ఇంటర్వ్యూ, రాత పరీక్ష పెట్టి డీలర్లను నియమించి పాతిక వేలు కట్టుకుని ఆథరైజేషన్ ఇస్తారు. వాళ్ళు మాత్రమే పంపిణీ చేయాలని చట్టంలో ఉండగా ఈ ప్రభుత్వం చట్టవిరుద్ధంగా వాహన వ్యవస్థను తీసుకొచ్చి మమ్మల్ని నిర్వీర్యం చేసి, మా వ్యవస్థను నిర్వీర్యం చేసి మమ్మల్ని ఎందుకు పనికి రాకుండా చేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం చేసింది. గత ప్రభుత్వం హయాంలో మాకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క కమిషన్ చాలదని నాన్ పీడిఎస్ సరుకులు అమ్ముకుని నెలకు పదివేల రూపాయలు అదనంగా పొందమంటే ఈ వ్యవస్థను ప్రవేశపెట్టడం వల్ల కార్డుదారులు మా దగ్గర రాకపోవటం వల్ల అది మేము నష్టపోయే పరిస్థితి అనేది ఈ రోజున వచ్చింది. మేము అడిగేది ఏంటంటే ఆహార భద్రతా చట్టానికి విరుద్ధంగా నియమించినటువంటి ఎండిఏ వ్యవస్థ ద్వారా కాకుండా రేషన్ డీలర్ల వ్యవస్థ ద్వారానే పంపిణీ చేయాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ ఐదు ఇచ్చి చనిపోయిన డీలర్లకు పద్నాలుగు వేలు పదిహేను వేల రూపాయలు మట్టి ఖర్చులు కానీ చంద్రన్న బీమా సౌకర్యం కానీ అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు జీవో ఇచ్చి ఐదు సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంతవరకు ఆ జీవో అమలు చేయలే. ఈ రోజున మేము అడుగుతా ఉన్నాం, ఈ రోజున రాష్ట్రంలో డీలర్లందరికీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై వేల అరవై లక్షల చిల్లర పెన్షన్లు కూడా రేషన్ డీలర్ల ద్వారా పంపిణీ చేయించి పెన్షన్కు ఒక పది రూపాయలు లెక్కన మాకు ఇచ్చేటట్టయితే థర్టీ సిక్స్ అవర్స్లో రాష్ట్రంలో ఉన్న పెన్షన్లన్నీ కూడా మేము పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ ఈ రోజున మేము రాజకీయ పక్షాలన్నింటికి కూడా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఎవరైతే మాకు న్యాయం చేస్తారనుకుంటామో వారికి మాత్రమే రా మా రేషన్ డీలర్లందరూ మద్దతు ఇచ్చి వారి సహకారం అందిస్తాం. మాకు సరైనటువంటి హామీ ఇచ్చి మా సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా మేనిఫెస్టోలు పెట్టి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఇస్తున్న విధంగా గౌరవ వేతనం అనేది ప్రధానమైనటువంటి డిమాండు. గ్రామీణ ప్రాంతాల్లో ఏడున్నర వేలు, పట్టణ ప్రాంతాల్లో పదివేల రూపాయలతో పాటుగా కింటాకు నూట యాభై రూపాయలు కమిషన్ ఇవ్వాలని కార్మిక వేతన చట్టం ప్రకారం ప్రతి కుటుంబం జీవించడానికి గ్రామీణ ప్రాంతాల్లో పద్దెనిమిది వేల ఐదు వందలు, పట్టణ ప్రాంతాల్లో ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ మా యొక్క సమస్యలను ఎవరైతే పరిష్కారం చేయడానికి ముందుకు వస్తారో వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా మా డీలర్లందరూ కూడా సహకారం అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
సమస్యల మీద డీలర్లను చైతన్యపరుస్తూ వివిధ జిల్లాలు తిరుగుతూ ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించి మెమోరాండాలు మా యొక్క సమస్యల సానుకూలత కోసం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే పర్యటనలో భాగంగా ఇక్కడ డీలర్లను కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబడింది. గత ఐదేళ్లుగా ఈ రాష్ట్రంలో రేషన్ డీలర్లు ముప్పై వేల మంది ఉన్నారు. ఈ ముప్పై వేల మంది కుటుంబాలు కూడా చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతూ చాలా వ్యవస్థని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అందరికీ అన్నీ చేస్తున్నారు. కానీ రేషన్ డీలర్ల విషయం వచ్చేటప్పటికి కొద్దిగా ఉదాసీన వైఖరితో ఎండీ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఎండీ వ్యవస్థ బళ్ళ ద్వారా వాళ్ళు చేయడం ద్వారా డీలర్లకు సంబంధించి ఆదాయం లేదు, పని లేదు అనేటువంటి పరిస్థితిలో ఎటు నెట్టవేయబడింది. కాబట్టి ఏ రాజకీయ పార్టీ అయినప్పుడు కూడా అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ముప్పై వేల మంది రేషన్ డీలర్లు మరి మా కుటుంబ సభ్యులు, మా దగ్గర చేసే హెల్పర్తో సహా అరవై వేల కుటుంబాలు కూడా ఆర్థిక ఇబ్బందుల్ని లేకుండా మరి యొక్క కాలమాన పరిస్థితి ప్రకారం ప్రతి డీలర్ కుటుంబం బతకాలంటే కనీసం ఒక ఇరవై వేల రూపాయలు పైనే ఆదాయం కల్పిస్తే కానీ బతకలేని పరిస్థితి ఉంది. కావున వివిధ రాజకీయ పార్టీలు మా యొక్క ఆవేదన బాధను అర్థం చేసుకుని మాకు కనీసం ఖర్చులో ఐదు వేలు పోను ఒక ఇరవై వేలు ఆదాయం వచ్చేట్లుగా మరి ఈ యొక్క విషయాన్ని సీరియస్గా తీసుకుని మేనిఫెస్టోలో తీసుకుని మాకు కుటుంబాలని ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కించేస్తుందిగా ఈ యొక్క పత్రికా ముఖంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ పరంగా కోరి ప్రార్థిస్తున్నాం.
Divi leelaamadhavarao, రేషన్ డీలర్ల రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు విజయనగరం, శ్రీకాకుళం డీలర్లను కలిసే దానిలో భాగంగా ఈ రోజున ఇక్కడ ప్రెస్ మీట్ పెడతాం.